అందరికీ నమస్కారం. స్త్రీలలోని ఈ ఆరు అలవాట్లతో ఇంట్లో డబ్బు ఇబ్బందులు, సమస్యలు పెరుగుతాయి. వెంటనే వదిలించుకోండి, లేకుంటే నష్టాలు చూస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జీవితంలో నవగ్రహాలకు సంబంధించిన ఇబ్బందులకు వ్యక్తుల చెడు అలవాట్లు కూడా కారణమవుతాయి. తన జీవితంలో అన్ని నియమాలను విస్మరించి ఆధునికత పేరుతో జీవిస్తుంటే, జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటే, ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా అవి తగ్గకపోతే, మొదట మీరు మీ జీవితంలో దుఃఖానికి, దురదృష్టానికి ప్రధాన కారణమయ్యే ఈ ఆరు అలవాట్లను వెంటనే విడిచిపెట్టడం మంచిది. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకంతా అర్థమవుతుంది. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రస్తుతం చాలామందికి రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం అలవాటు, ఉదయం లేటుగా లేవడం అలవాటు. మీకు కూడా ఈ చెడు అలవాటు ఉంటే మీరు దీన్ని వెంటనే మార్చుకోవాలి. ఎందుకంటే ఇలా చేసేవారు చంద్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కలుగుతాయి. అలాగే తరచుగా మానసిక ఒత్తిడికి గురవుతారు. అటువంటి పరిస్థితిలో శరీరం, మనసుకి సంబంధించిన ఇబ్బందిని నివారించడానికి రాత్రి సరైన సమయంలో నిద్రపోవాలి. అదే సమయంలో ఉదయం సరైన సమయానికి నిద్రలేవాలి. ఇంట్లో పెట్టుకున్న మొక్కలు ఎండిపోకుండా చూసుకోవాలి. రోజు మొక్కలకు ఎరువులు, నీరు ఇచ్చి సేవ చేయాలి. ఈ నియమాన్ని విస్మరిస్తే ఎండిపోయిన మొక్కలు బుధగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎండిన మొక్క ఇంట్లో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అటువంటి పరిస్థితిలో వెంటనే ఆ మొక్కను ఇంటి నుండి తీసివేసి దాని స్థానంలో కొత్తగా మొక్కను నాటండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి పోయి సానుకూలత శక్తులు ఎక్కువగా ఉంటుంది. బాత్రూమ్ను శుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూమ్ను ఎప్పుడూ మురికిగా ఉంచకూడదు. ఒకవేళ బాత్రూమ్ మురికిగా ఉంచితే వెంటనే ఈ అలవాటును మార్చుకోవాలి. ఇలా బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే రాహుకేతువుల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బాత్రూము మురికి కారణంగా ఆ కుటుంబ సభ్యులు ఆకస్మిక సమస్యలను, అనారోగ్యాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోవడం వల్ల అన్ని విధాలుగా మంచిది.
రాత్రి భోజనం చేసిన తర్వాత ఖాళీ పాత్రలను ఎప్పుడూ సింకులో అస్సలు ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఆర్థిక స్థితిని ప్రభావితం చేసే పెద్ద లోపంగా పరిగణించబడుతుంది. రాత్రి సమయంలో సింకులో పాత్రలను ఉంచే వారిపై లక్ష్మీదేవి ఆగ్రహంగా ఉంటుంది. జీవితంలో ఎల్లప్పుడూ డబ్బు కొరత ఏర్పడుతుందని చెబుతున్నారు. రాత్రి తిన్న తర్వాత సింకులో పాత్రలు ఉంచకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిన్న తర్వాత భోజనం చేసిన ప్రదేశంలో పాత్రలను ఉంచరాదు. అక్కడే వదిలివేసే వ్యక్తులు చంద్రుడు, శని సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిన్న తర్వాత ప్లేటును తీసివేసి అందులో చేతులు కడుక్కోకపోతే జీవితంలో రకరకాల మానసిక, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇంట్లో లేదా బయట ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేసే అలవాటు ఉంటే వెంటనే ఈ అలవాటును తప్పకుండా మార్చుకోండి. ఇలాంటి అలవాటు ఉన్నవారు సమాజంలో గౌరవ మర్యాదలను కోల్పోతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎప్పుడైనా ఎక్కడైనా ఉమ్మి వేయడం వల్ల జాతకంలో బుధగ్రహ ప్రభావం చూపుతుంది. బుధ దోషం ఏర్పడితే వ్యక్తి ప్రతిష్ట ప్రమాదంలో పడుతుంది.
ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెప్పులు, బూట్లు విప్పే అలవాటు ఉన్నా లేదా పాదరక్షలు అక్కడ ఇక్కడ విసిరినట్లు చెల్లాచెదురుగా ఉన్న ఈ చెడు అలవాటు కారణంగా జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో పాదరక్షలకు సంబంధించిన ఈ చెడు అలవాటు కారణంగా వ్యక్తి శని సంబంధిత దోషాలను ఎదుర్కొంటాడు. అటువంటి పరిస్థితిలో బూట్లు, చెప్పులు సరిగ్గా ఉంచుకోవాలి. స్త్రీలలోని ఈ ఆరు అలవాట్లతో ఎలాంటి సమస్య ఎదురవుతాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.